ఈ కంపెనీ హిస్టరీ కూడా చూస్తే చాలా ఫాస్ట్ గ్రోయింగ్ కంపెనీ. ఈరోజు మనం చూసి తొంభై నాలుగులో ఈ కంపెనీ ఇన్ హౌస్ టెక్నాలజీ, ఆ రోజు the done broad street కార్పొరేషన్కి ఇన్ హౌస్ కంపెనీ. అక్కడి నుంచి తొంభై ఎనిమిదిలో దీన్ని సెపరేట్ చేసి, తొంభై ఆరులో సెపరేట్ చేసి తొంభై ఎనిమిదిలో ఫస్ట్ టైం పబ్లిక్ ఇష్యూకి వెళ్ళారు. ఎంత ఫాస్ట్గా గ్రో అయ్యారంటే ఈరోజు ప్రపంచం అంతా వెళ్ళారు. ఇండియాలో అయితే ఐదు సెంటర్లు, చెన్నై, హైదరాబాద్, పూణే, బెంగళూరు, ఇప్పుడు కలకత్తా. ఇప్పుడే వాళ్ళు చెప్పారు, హైదరాబాద్లో ఆ రోజు నేను వేసిన ఎకో సిస్టంతో ఈరోజు డెబ్బై ఐదు వేల మంది హైదరాబాద్లో పనిచేస్తున్నారంటే అది వాళ్ళ యొక్క ఫాస్ట్ మూవింగ్ అప్రోచ్. ఈరోజు thirty four billion U S dollars market cap ఉంది. వీళ్ళన్ని రంగాల్లో కూడా ఫ్యూచరిస్టిక్ రంగాల్లో health sciences, financial services, products and resources, communication, media and technology అన్నిట్లో ఉన్నారు. ఈరోజు ఇండియాలో చూస్తే రెండు లక్షల నలభై ఒక్క వేల ఐదు వందల మంది ఇండియా నుంచే పనిచేస్తారు. అంటే వీళ్ళ మొత్తం ఆర్గనైజేషన్లో ఎనభై శాతం దగ్గర దగ్గర ఇండియన్స్ పనిచేస్తున్నారంటే, కడాన చీఫ్ కూడా ఇండియన్ అంటే that is the power of Indians అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇండియాలో మీరు చూస్తే ఇక్కడికి వచ్చినప్పుడు బిగ్గెస్ట్ కంపెనీస్ యాక్సెంచర్ మూడు లక్షల యాభై వేలు, టీసీఎస్ నాలుగు లక్షల ముప్పై ఆరు వేలు, ఈరోజు కాగ్నిజెంట్ రెండు లక్షల నలభై ఒక్క వేల ఐదు వందలు. visakhapatnam ఈ సెంటర్తో నేను ఒకటే రవి గారికి చెప్పా, ఐదు వేలు పదివేలు కాదు, మినిమం ఇరవై ఐదు వేలు ప్రారంభం, ఇది యాభై వేలు ఒక లక్షకు పోవాల్సిన అవసరం ఉంది. బిగ్గెస్ట్ సెంటర్ ఇన్ ఇండియా ఇది visakhapatnam. నాకు ఒక నమ్మకం ఉంది, నేను ఎప్పుడు చిన్న చిన్న విషయాలు ఆశించను, ఏది చేసినా మెగా స్కేలే చేయాలనుకుంటాను. ఆ రోజు హైదరాబాద్ కూడా బ్రిక్ బై బ్రిక్ బిల్డప్ చేశా.
ఈరోజు హైదరాబాద్లో మీరు చూస్తే ఏ సిటీ కంటే కూడా మోస్ట్ లివబుల్ సిటీ హైదరాబాద్. ఈరోజు హైదరాబాద్లో ప్లెయిన్ ల్యాండ్ ఆ రోజు నేను డెవలప్ చేసింది. ఈరోజు visakhapatnam చూస్తే ఇండియాలో ఇలాంటి సినరిక్ ప్లేస్ ఎక్కడా ఉండదు. బ్యూటిఫుల్ బీచెస్, సీ ఒక పక్క, హిల్స్ ఒక పక్క. ఈ సిటీని చూస్తే మంచి ప్రజానికం కూడా. అలాంటి సిటీ ఇండియాలో బాంబే చూస్తున్నాం, బెంగళూరు చూస్తున్నాం, హైదరాబాద్ చూస్తున్నాం, చెన్నై చూస్తున్నాం. కానీ దీనికి ఉండే ఫ్యూచర్స్ ఏ సిటీకి లేవు. నేను అదే చెప్పాను రవి గారికి. రవి గారు మీ భువనేశ్వర్ పక్కనే, మీరు అక్కడ ఎయిటీ పర్సెంట్ తెలుగు వాళ్ళు, మీరు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఒరిస్సా. కానీ ఒరిస్సా అంతా కూడా ఇక్కడికే వస్తారు పనిచేయడానికి. This will be the biggest center for Orissa and Andhra Visakhapatnam. It is going to happen. ఇది నేను ఈరోజు చెప్పిన విజన్ కాదు, త్రీ డికేట్స్ ముందు చెప్పిన విజన్. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను. మీరు ఒకసారి చూస్తే ఇండియాకు అడ్వాంటేజెస్ ఏంటంటే నైంటీ వన్లో మనకు ఎకనామిక్ రిఫార్మ్స్ వచ్చాయి. అంతవరకు ఇండియా అంటే ప్రపంచమంతా చిన్న చూపు ఉండేది. నైంటీ ఫైవ్లో నేను వెళ్ళి ప్రపంచంలో ఎవరిని కలిసినా కూడా ప్రతి ఒక్కరు అనేవాళ్ళు, ఇండియానా మీరెట్లా అభివృద్ధి అవుతారు, మోస్ట్ బ్యాక్వర్డ్ కంట్రీ, మీ వల్ల కాదు అనేవాళ్ళు. అక్కడి నుంచి నేను చూశాను మనం చేసిన తెలివైన పని. నైంటీ ఫైవ్లో ఇంటర్నెట్ రెవల్యూషన్ వస్తే ఆ ఇంటర్నెట్ రెవల్యూషన్కి ఆధారంగా IT first more advantage మనం తీసుకున్నాం. ఈరోజు నాలెడ్జ్ ఎకానమీకి బ్యాక్ బోన్ IT అయ్యింది. ఇప్పుడు ఏఐ, డేటా సెంటర్స్ ఇవన్నీ వచ్చే పరిస్థితికి వచ్చింది. లాస్ట్ ఇయర్ రవి గారు వచ్చినప్పుడు, అదే మరిగా మిత్రుడు సూర్య గారు, వీళ్ళందరూ కలిసినప్పుడు ఒకటే మాట చెప్పాం, హ్యాపెనింగ్ సిటీ visakhapatnam, మీరు అక్కడికి రమ్మని చెప్పాం. I'm very happy. పన్నెండు నెలలు అడిగారు, సంవత్సరం అన్నాం, పదకొండు నెలల్లో వచ్చారు. నాకైతే ఆరు నెలల్లో వచ్చుంటే ఇంకా బాగుంటుంది అనిపిస్తూ ఉంది, కానీ పన్నెండు పదకొండు నెలల్లో వచ్చారు. I'm very happy, proud of them. Within one year ఈ సెంటర్ నాకు ఏమాత్రం అనుమానం లేదు. రవి గారిని సురేష్ని అడగాల్సిన పని లేదు. ఇరవై ఐదు వేల మంది పనిచేసే సెంటర్గా ఇది తయారవుతుందని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఈరోజే visakhapatnam ఎనిమిది సంస్థలకు ఫౌండేషన్ వేసుకుంటున్నాం. IT సంస్థలు, ఏఐ డేటా సెంటర్లు ఏర్పాటుతో visakhapatnam చాలా ఫాస్ట్గా మూవ్ అవుతోంది. visakhapatnamనికి కొన్ని యూనిక్ ఫీచర్స్ ఉన్నాయి. ప్రశాంతమైన ప్రాంతం, అందమైన ప్రాంతం, వైజాగ్ అంటే బెస్ట్ టూరిజం ప్లేస్. అలాంటి visakhapatnam ఇప్పుడు నాలెడ్జ్ ఎకానమీకి, టెక్నాలజీకి కేంద్రంగా తయారవుతుంది. నెక్స్ట్ ఇయర్ ఆగస్టుకంతా visakhapatnam airport, Bhogapuram international airport వస్తుంది. తొందరలోనే visakhapatnamలో మెట్రో వస్తుంది. ఇదే కాదు, మీరు చూడంగానే మీరు గుర్తుపెట్టుకోండి, one of the most happening place not only in India, ప్రపంచంలోనే మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్గా visakhapatnam తయారవుతుంది. ఇప్పటి వరకు ఇక్కడ చూసినప్పుడు రక్షణ రంగంలో కీలకమైన తూర్పు నావికాదళానికి కేంద్రంగా ఉన్న visakhapatnam నేడు టూరిజం సెంటర్ నుంచి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి మారే పరిస్థితి వస్తూ ఉంది. కాగ్నిజెంట్తో కూడా ఇంకా కొన్ని కంపెనీస్ వస్తున్నాయి. ఈరోజు మీరు చూస్తే టెక్ తమన, సత్ సత్వా, ఇమాజినో ఇమాజినో what what a Fluent Grid, Motherson Technologies, Quarks Techo Technosoft, A C N Health Care and నన్రల్ technologies, ఇవన్నీ ఒకే రోజు ఫౌండేషన్ వేసుకున్నాం. ఇవి కాకుండా మీరు చూస్తే ఇంకా కొన్ని కంపెనీస్ వస్తాయి. టీసీఎస్ కానీ, అదే మరి గూగుల్ పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్తో visakhapatnamకి డేటా సెంటర్, ఏఐ కూడా రెండు వస్తాయి. ఇవన్నీ వచ్చిన తర్వాత మీరు visakhapatnamని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పటికే నూట యాభై టెక్ కంపెనీస్ ఉన్నాయి, చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి టాలెంట్కి ఏమాత్రం కొరత లేదు. ఈరోజు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తయారైన వాళ్ళు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ఇతర సిటీలు, తర్వాత ఇక్కడే కాకుండా ప్రపంచం మొత్తం ఏ దేశానికి పోయినా ఫాస్టెస్ట్ లొకాలిటీకి పోతే, చాలా రిచెస్ట్ లొకాలిటీకి పోయి గట్టిగా తెలుగులో మాట్లాడితే అక్కడ అటెండ్ అయ్యే పరిస్థితికి వస్తున్నారు. That is the strength of Telugu community globally.
ఇక్కడికి వచ్చి మాట్లాడితే సూర్య గారు ఇక్కడి నుంచే ఇంకొక హ్యూమన్ రిసోర్స్ అనుకుంటాను, ప్రాజెక్ట్స్ అని తయారు చేసా లీడర్ అయితే ఫ్రమ్ visakhapatnam. అంటే మన దగ్గర లీడర్షిప్కి ఏమాత్రం కూడా కొరత లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన మీరు చూస్తే అన్ని సిటీస్ కంటే ఇక్కడ ఇరవై పర్సెంట్ కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన అన్ని సిటీస్ కూడా ట్రాఫిక్ జామ్స్ ఎక్కువ ఉన్నాయి. దానికి కారణం ప్రాపర్గా ప్లాన్ చేసుకోకుండా పోవడం. ఒకప్పుడు హైదరాబాద్లో హైదరాబాద్ సికింద్రాబాద్ ఉంటే దానికి సైబరాబాద్ సిటీని యాడ్ చేయడమే కాకుండా outer ring road one sixty five kilometres వేసి రోడ్స్ అన్నీ వైడెన్ చేశాం. అందువల్ల visakhapatnam most Hyderabad most livable city అయింది. ఈరోజు విశాఖపట్నానికి మీటింగ్ అవుతానే visakhapatnam ఎకనామిక్ రీజియన్ కింద ఈరోజు ఈ సిటీని not only హైదరాబాద్తో సమానంగా కాకుండా ప్రపంచంలోనే బెస్ట్ లివింగ్ స్టాండర్డ్స్తో ఒక రోజున నా కాన్సెప్ట్ ఒకటే ఆలోచిస్తున్నా, నెట్ జీరో కాన్సెప్ట్ తీసుకొచ్చి విశాఖపట్నాన్ని ఒక సుందరమైన నగరంగానే కాకుండా కాలుష్యం లేకుండా చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. ఇటీవల కాలంలో visakhapatnam safest place, ఉమెన్కి సేఫ్టీ ప్లేస్, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా రికగ్నైజ్ చేసి.